అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేను ఈరోజు నా ఆవులకి ఎండుగడ్డి ఇస్తున్నాను. రెగ్యులర్గా నేను మధ్యాహ్నం టైంలో ఆవులకు నీళ్లు దాపిన తర్వాత వేరుశనగ పొట్టు అనేది ఇవ్వడం జరుగుతుండే. కాకపోతే ఈరోజు రొటీన్కి భిన్నంగా ఎండుగడ్డి ఇస్తున్నాను. చూడండి, ఎండుగడ్డి కట్ట నేను తీసుకొని అయితే వెళ్తున్నాను. నా దగ్గర డైరీ ఫామ్లో ఆవులకు షెడ్ ఇలా ఉంది. ఈ షెడ్కి ఒక గేట్ అయితే ఉంది. బయట గడ్డి ఓము ఉంది. ఆ వాముల నుంచి ఒక మోపు అయితే తీసుకొని ఆవుల లోపలికి, షెడ్ లోపలికి వెళ్తున్నాను. ఆ వెళ్ళే క్రమంలో నేను ఇలా మోపు తీసుకొచ్చి ఘాటిలో పెట్టి దారాలు అయితే తీస్తున్నా. ఆ గడ్డి మోపుకున్న దారాలు తీసి అయితే చూస్తున్నా. ఈ ఆవు చూసారా, బాగా అబ్జర్వ్ చేయండి. ఈ ఆవు అనేది అలుగుతుంది. దాన్ని బాగా ఇప్పుడున్న ఆవును చూడండి, ఇది సాయివాలు. ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నా చూసారా, ఆవు కొంచెం చెవులు చిన్నగా ఉన్నాయి, నన్ను చూస్తుంది. ఈ ఘాటిలో నేను ఎండుగడ్డి అది తీసుకురాగానే అది డిసప్పాయింట్ అయింది. ఆ ఎండుగడ్డి నేను ప్రతి ఆవుకి వేస్తున్నా. కింద ఘాటిలో పొద్దున వేసిన సూపర్ నేపియరు జొన్న కుట్టి అనేది ఉంది. ఆ జొన్న కుట్టి పైన నేను ఈ ఎండుగడ్డి మధ్యాహ్నం టైంలో వేస్తున్నా. ఈ రెండో ఆవును అబ్జర్వ్ చేయండి బాగా, అది తినడానికి ఇష్టపడట్లేదు. ఎప్పుడైతే నేను ఈ ఎండుగడ్డి ఘాటిలో వేసానో అది అలగడం స్టార్ట్ చేస్తుంది. నేను చాలా చాలా లేట్గా అబ్జర్వ్ చేశాను దాన్ని. ఇప్పుడు చూడండి, అది ఘాటిలోనే దాని తల అనేది ఘాటిలో ఆనిస్తుంది. అది నాకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. రెగ్యులర్గా నేను వేరుశనగ పొట్టు మంచిగా తినేవాడిని. చూసారా, తల ఆనిచ్చింది. ఇక్కడ నుంచి రెండవ ఆవు. నేను దాన్ని ఇంకా దగ్గరికి వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి కొంచెం దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేను నార్మల్గా ఇట్లా గడ్డి వేస్తున్నాను, దాన్ని లేట్గా అబ్జర్వ్ చేశాను. చూసారా, దానిపైన చెయ్యి కూడా పెట్టాను. అది చూసారా, కన్ను తెరిచి నా పై చూసి మళ్ళీ కన్ను చూసారా, ఘాటిలో కింది వైపే మళ్ళీ తల ఆనిచ్చి ఇట్లా పెట్టింది. నేను తినను ఈ ఎండుగడ్డి, రెగ్యులర్గా ఇచ్చే పల్లి పొట్టు చాలా టేస్టీగా ఉంటుండే అని చెప్పేసి నాకు చెప్తుంది అన్నట్టు. అగో చూసారా, ఇలా తల ఆనిచ్చి ఘాటిలో పెట్టింది. నేను దాన్ని అర్థం చేసుకున్నాను. ఎందుకంటే వర్షానికి వేరుశనగ పొట్టు తడిచిపోవడం వల్ల మధ్యాహ్నం ఇవ్వలేకపోయాను. రొటీన్కి భిన్నంగా ఎండుగడ్డి తీసుకొచ్చి ఘాటిలో వేయడం వలన ఈ ఆవు అనేది నాకు ఇలా సంకేతాలు అయితే ఇస్తుంది. దాన్ని చూసి నేను అర్థం చేసుకొని దాని దగ్గరికి వెళ్ళి దాన్ని బుజ్జగిచ్చే లాలిచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నా. చూడండి, ఆ ఆవు ఎండుగడ్డి తినమంటే మారం చేస్తుంది. తినకపోగా నా పైన ఇట్లా దాని ప్రేమ అనేది చూపిస్తుంది, నేను తిననని. నేను దానికి బలవంతంగా ఎండుగడ్డి తినిపించడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే అది తినకుండా కొంచెం మారం చేస్తుంది. నేను దానైతే అర్థం చేసుకోగలిగిన, దానికి బలవంతంగా ఎండుగడ్డి నోట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే అకాల వర్షాల వలన ఎండాకాలంలో వర్షాలు పడడం వలన నా దగ్గర ఉన్న వేరుశనగ పొట్టు అనేది కొంచెం తడవడం వలన కొంచెం తేమగా ఉంది. అందుకే దానికి పల్లి పొట్టు ఇవ్వకుండా ఇట్లా ఎండుగడ్డి ఇస్తున్నా. అది తినడానికి మారం చేస్తుంది. చూసారా, నేను ఎండుగడ్డి గడ్డి నోట్లో పెడితే కూడా చప్పరిచ్చినట్టు చేసి మళ్ళీ బయటకే వదిలేస్తుంది. ఇట్లా బలవంతంగా గడ్డి దాని నోట్లో కుక్కే ప్రయత్నం అయితే చేశాను. నాకు దాని మీద ఉన్న చనువుతోటి, దానికి కూడా నా మీద చాలా ప్రేమ ఉంటుంది. నేను అది అర్థం చేసుకున్నా. అంటే మా ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి నేను అట్లా ప్రయత్నం చేస్తున్నా. కొంచెం నా సైడ్ నుంచి తప్పదు, ఈరోజు వేరుశనగ పొట్టు లేదు, ఎండుగడ్డి తిను అని చెప్పేసి తప్ప తినాల్సిందే అని చెప్పేసి చెప్తుంటే అట్లా మారం చేస్తుంది. చూసారా దాని మీద ప్రేమ ఎట్లా చూపిస్తుంది అది. దాని మీద ప్రేమతోటి నేను కొంచెం అట్లా ప్రేమగా దాన్ని లాలిచ్చి బుజ్జగించి వెళ్ళిపోయాను. చూద్దాం తింటదా తినదా అని చెప్పేసి. అటు సైడు ఇంకో పక్క ఆవులైతే ఉన్నాయి. వాటికి నేను గడ్డి ఘాటిలో అయితే వేసి పెట్టాను. వాటిని వాటర్ తాగడానికని బయటికి వదిలేశాను. అవి వాటర్ తాగి లోపల ఘాటిలో నేను ఇట్లా గడ్డి మొత్తం పెట్టేసిన తర్వాత అవి ఎంచక్క లోపలికి వచ్చి ప్రతి ఒక్క ఆవు దాని ప్లేస్లో వచ్చి నించొని అవి గడ్డి తినడం అయితే స్టార్ట్ చేసినాయి. అటు సైడ్ ఉన్న ఆవుని నేను దాన్ని కాసేపు అయితే వదిలేసాను, చూద్దాం ఏం చేస్తుంది, తింటుందా తినదని. అట్లా వదిలేసిన తర్వాత ఇక్కడున్న ఆవులను అయితే నేను నార్మల్గా ఎప్పటిలాగానే కట్టేస్తున్నాను. అట్లా కట్టేసే క్రమంలో ఈ ఎద్దు చూసారా, ఈ ఎద్దు కూడా కొంచెం దాన్ని బుజ్జగించి లాలిచిస్తున్నా. దాన్ని కొంచెం అట్లా తడిమి నేను మళ్ళీ ఘాటిలో తాడుతో అయితే కట్టేస్తున్నాను. ఇలా ఆవులను అన్నీ కట్టేయడం అయితే అయిపోయింది. నేను కొంచెం బయట ఇంకా కొన్ని లేగదూడలు ఉన్నాయి, వీటిలో నుంచి కొంచెం వరిగడ్డి ఏదైతే ఉందో ఆ వరిగడ్డి తీసుకొని బయట ఉన్న ఆవులకైతే వేయడానికి అయితే వెళ్తున్నాను. ఇట్లా వేసిన తర్వాత నార్మల్గా ఈ ఆవులన్నీ మధ్యాహ్నం టైంలో అన్ని ఆవులు తింటున్నాయి. ఒక్క ఆవు మాత్రము తినడానికి ఇష్టపడట్లేదు. అటు సైడ్ అయితే మీకు చూపించాను కదా, ఈ కొంచెం ఎండుగడ్డి తీసుకెళ్ళి బయట ఉన్న ఆవులకైతే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత నేను లోపలికి వచ్చి ఆ ఆవుని చూపించే ప్రయత్నం చేస్తాను, మళ్ళీ తింటుందా లేదా అనేది. ఈ ఆవులు కూడా ఎండుగడ్డిని మొత్తానికైతే తింటున్నాయి. చూసారా, కొంచెం పక్కకు నెట్టేస్తుంది ఇక్కడ లాస్ట్కున్న ఎద్దు మాత్రము. చూడండి, ఇప్పుడు మాత్రము ఈ ఆవు నేను అటు సైడ్ వెళ్ళగానే ఎండుగడ్డి ఇప్పుడు తింటుంది. ఇంతకుముందేమో నా పైన మారం చేసింది, ఇప్పుడు తప్పదు అన్నట్టు ఇంకా అన్నీ తింటున్నాయి కదా అని చెప్పేసి ఆవు మాత్రం తినడం అయితే స్టార్ట్ చేసింది. ఆవులకి మనం రెగ్యులర్గా ఇట్లా గడ్డి వేసి వాటికి దానాలు మనం రెగ్యులర్గా వాటితో కనెక్ట్ అయి ఉంటే వాటి ప్రేమ అనేది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అందుకే నేను దీన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. మనుషులే కాదు, ఆవులు కూడా మనతో మాట్లాడతాయి. వాటికి మాటలు రాకపోయినా వాటి చేతులతోటి మనకు ఏదో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాయి. వాటిని మనం అర్థం చేసుకోవాలి అంతే. చూసారా, ఈ లేగదూడలకు కూడా నేను ప్రతిరోజు వేరుశనగ పొట్టు అయితే ఇస్తుండే. ఇవి కూడా కొంచెం బలవంతంగానే తింటున్నాయి. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఆవులు అయితే చాలా సెన్సిటివ్గా ఉంటాయి. అవి మనకు అయితే ఏదో ఒకటి చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాయి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై గోమాత.